అందరికి నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. వీడియోస్ అనేవి పెట్టి చాలా డేస్ అవుతుంది కదా, ఇంకా ఇట్లాగే అండి. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా, వీడియోస్ డైలీ తీయాలి పెట్టాలి అంటే ఏంటంటే ఇంకా సరిపోతుంది. మార్నింగ్ బాబుని స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి మధ్య ఆఫ్టర్నూన్ వెళ్ళి తీసుకురావడము, ఇట్లా టైం అంతా అయిపోతుంది అనమాట. కుదరట్లేదు. మార్నింగ్ ఇంకా లేవగానే ఇంకా అత్తయ్య నేను ఇంకా ఫాస్ట్గా వంట ఇలాంటి పనులన్నీ ఉంటాయి కదా. మార్నింగ్ మా వారికి బాక్స్ పెట్టడం, ఇంక ఇట్లాగా సరిపోతూ ఉంది. వీడియోస్ అనేవి అంటే డైలీ అయితే పెట్టలేకపోతున్నాను. ఈరోజు అయితే ఇంకా వీడియో అనేది పెట్టాలనిపించింది అనమాట. ఏంటంటే ఇంకా ఈ బట్టలు ఆరేసేటప్పుడు నాకు ఒక ఆలోచన అయితే వచ్చింది. ఇవి చూసారండి, ఇవి బట్టలు ఆరేసుకోవడానికి స్టీల్ రాడ్డులతో అయితే థ్రెడ్తో అయితే చేస్తున్నారనమాట. చాలా బాగుంటాయి ఇవి. మనకి ఎక్కువ కాస్ట్ కూడా పడవండి, మనకి ఫోర్ థౌజండ్ లోపే అయిపోతాయి అనమాట కాస్ట్. ఇట్లా స్టీల్ ఇవి రాడ్స్ వచ్చేసి ఇంకా థ్రెడ్తో అయితే వాళ్ళు ఫిక్స్ చేస్తారు, వాళ్ళే చేస్తారండి. ఇంక ఇవి మనం బట్టలు లాగేటప్పుడు థ్రెడ్ని కిందకి పెట్టేసుకుంటే ఇంకా బట్టలు మనం నీట్గా అంటే ఆరేసుకున్న తర్వాత థ్రెడ్ని పైకి లాగేస్తే పైకి అయితే వెళ్ళిపోతాయి అనమాట. దీని నుంచి కింద పడిపోవడం బట్టలు ఇట్లా ఏం ఉండదు. మనకి వర్షాకాలము ప్రజెంట్ వచ్చేది ఏంటంటే వర్షాకాలం కూడా కదా, ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి ఇంక ఈ వీడియో అయితే క్లిప్ అయితే తీసానండి. మేము పెట్టించుకొని వన్ ఇయర్ దాకా అయిపోయింది, వన్ ఇయర్ కూడా అయిపోయింది అనమాట. ఇవైతే చాలా బాగా అనిపించినాయి మాకు. ఇవి పాడైపోవడం అట్లా ఏం లేదండి, ఇంకా చాలా బాగా అనిపించినాయి ఇవి. ఇవి బట్టలు ఏంటంటే మార్నింగే మనం అంటే ఆరేసుకోవడము ఇట్లా ఏం కాకుండా మనకి వీలున్నప్పుడు ఎప్పుడైతే అప్పుడు ఆరేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ పైకి వెళ్ళిపోతాయి కాబట్టి మనకు అడ్డంగా కూడా ఉండవు బట్టలు. అంటే మనకి ఇట్లా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి ఏంటంటే బట్టలు ఇట్లా తీగలు కట్టి ఆరేసినప్పుడు ఏమవుతుందంటే వెలుతురు లోపలికి అంత బాగా అనిపించదు. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇంకా బయట బాల్కనీలో చీకటిగా ఉంటుంది కదా. ఇంక ఇట్లా ఇవి ఇవి ఫిక్స్ చేసిన కాడ నుంచి ఏంటంటే పిల్లలు కొంచెం సేపు బాల్కనీలో అయితే కాసేపు అయితే ఆడుకుంటున్నారనమాట. ఇంక చిన్నపిల్లల బట్టలు ఉంటే ఇంక చెప్పక్కర్లేదు, ఇంకా మనకు బట్టలు అయితే ఎక్కువ అయితే ఉంటాయన్నమాట. అయితే తీసుకొచ్చానండి. ఇంకా ఫస్ట్ నైన్కి అట్లా మా వారు తీసుకెళ్ళి అయితే వదిలిపెట్టొచ్చారు. ఇంకా నేను ఆఫ్టర్నూన్ వెళ్ళి తీసుకొచ్చాను. మా బాబుకి ఏంటంటే ఎల్కేజీ కాబట్టి హాఫ్ డే అండి. నర్సరీకి ఎల్కేజీకి హాఫ్ డేనే నడుస్తుంది. తర్వాత ఏంటంటే ఇంకా యూకేజీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంకా ఫుల్ డే ఉంటుందన్నమాట స్కూలు. మాకు దగ్గరలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్సే అండి, వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు. ఇక్కడ చూసారా, పైకి చూపిస్తే ఎంత నీట్గా కనిపిస్తుందో అంతే నీట్గా బాగుంటుందన్నమాట. ఎవరికన్నా యూజ్ అవుతుందని చెప్పి చూ చూపించాను. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా బట్టలు అవి ఉన్నాయన్నమాట. ఇంకా ముందు రోజు వేసినవి అవి ఉంటే తీసి మడతలు అయితే వేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డే ఇంకా ఫ్రైడే కాబట్టి ఇంకా బెడ్షీట్లు అవి అన్నీ తీసేసి ముందే వేసేసి ఇంకా ముంచుకుంటే ఫ్రైడే రోజు పూజకి ఇంకా మార్నింగే ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అని ఇంకా ముందు రోజు ఇలాంటి పనులు ఏమన్నా ఉంటే ఫాస్ట్గా చేసేసుకుంటాను. ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఇంకా పిల్లలకి భోజనం పెట్టాను, కాసేపు ఆడుకుంటున్నారు. టైం వచ్చి వన్ థర్టీ అవుతుందండి. ఇంకా వాళ్ళు కాసేపు పనుకోబెట్టి ఇంకా నాకేం కొన్ని పనులు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేసుకుందాం అనుకుంటున్నాను. ఏంటంటే ఇంకా పూజా సామాన్లు అవి ఉన్నాయి. ఇంకా పెరుగు ఫ్రిడ్జ్లో పెరుగు అనేది ఎక్కువ ఉంది, తీసి వెన్నపూస అవి చేద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నాను. వీళ్ళనైతే కొంచెం సేపు అయితే పనుకోబెట్టాలి, ట్రై చేయాలి. మా పెద్ద బాబు ఏంటంటే ఈ మధ్య కొంచెం సేపు కొద్దిసేపు అంటే రెండు రోజులకి అట్లా మూడు రోజులకి అట్లా పనుకుంటున్నాడు. డైలీ పనుకోడండి, పనుకోమన్నా కానీ నాకు నిద్ర రావట్లేదని చెప్తాడు. చిన్న బాబు అంటే ఇప్పుడు ఏజ్ కొంచెం చిన్నగా ఉంది కాబట్టి ఆల్మోస్ట్ పనుకుంటాడు.
హాయ్, డ్రెస్ బాగుందా? బాగుంది డ్రెస్. డాగ్ ఏమంటది? డాగ్ ఏమంటది? బౌ అంటదా? ఇటు చూసి చెప్పు, డాగ్ ఏమంటది? బౌ బౌ అంటదా? బౌ అంటదా? డాగ్ ఏమంటది? డాగ్ ఏమంటది? బౌ అంటదా? క్యాట్ ఏమంటది? క్యాట్ ఊ అందు మ్యామ్ మ్యామ్. డాగ్ ఏమంటది? బౌ. మనకు డాగ్ ఒకటే వచ్చు, అది ఒక్కటే చెప్తాము. ఏ డాగ్ చెప్ క్యాట్ చెప్పమన్నా ఏం చెప్పమన్నా ఏం చెప్పము, ఓన్లీ డాగే. అది కూడా ఏమంటది? బౌ బౌ.
ఇక్కడ వచ్చి ఇంకిద్దరు పిల్లల్ని అయితే పనుకోబెట్టానండి, కొద్దిసేపు పనుకుంటారని చెప్పి. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా ఫ్రిడ్జ్లో ఇంకా పెరుగుందనమాట. ఇంకా పెరుగంతా తీసేసి ఇంకా వెన్నపూస చేద్దాము. మేము ఇంట్లో ఏంటంటే పిల్లలకి ఇంట్లో చేసిందే వాడతాము, ఎక్కువ అదే వాడతాము, మాకు సరిపోయిద్దండి. మేము ఏంటంటే పే పాలు కొంచెం ఎక్కువే పోయించుకుంటాము. దానివల్ల ఏంటంటే ఇంకా పిల్లలు తాగుతారు, ఇంకా మేము కూడా మార్నింగ్ టీలు కాఫీలు ఇవన్నీ ఇంకా పెరుగు తోడు పెట్టినప్పుడు ఇంకా వెన్న అది వస్తుంది కదా, దాంతో అయితే తీసేస్తాము. ఎంతైతే వస్తుందండి. ఏంటంటే ఇది త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అట్లా తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన తర్వాత ఒకసారిగా తీసి అయితే కాస్తాము. నెయ్యి అయితే ఇంట్లో కాసిన నెయ్యి బయట కొన్న నెయ్యికి చాలా తేడా ఉంటుంది కదా. ఇదైతే చాలా ప్యూర్గా పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది. మేమైతే ఎక్కువ ఇదే వాడతాము. ఇంకా అందులో ఇద్దరు పిల్లలే కాబట్టి ఇంకా ఇద్దరికి నెయ్యి వేసే పెడతాము. మా చిన్న బాబు అయితే ఇంకా ఇడ్లీలో వాటిలో ఇంకా నెయ్యి, పెద్ద బాబు చిన్నప్పుడు నెయ్యి వేస్తే బాగా తినేవాడు. ఇప్పుడు ఏంటంటే ఇంకా నెయ్యి ఇంకా టిఫిన్లో ఇడ్లీలో నెయ్యి వేస్తే తింటలేదనమాట. ఇంకా చిన్న బాబు అయితే నెయ్యి వేస్తేనే తింటున్నాడు. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా ఫోర్ అవుతుందనమాట. ఇంకా ఫోర్ అయింది. ఇంకా పిల్లలు కూడా ఇద్దరు నిద్ర లేచేశారు. నిద్ర లేచిన తర్వాత వాళ్ళకి ఇంకా పాలు అవి తాగిచ్చేసి ఇంకా కొంచెం పూజా సామాగ్రి ఉంటే అవి అయితే వాష్ చేసుకుంటున్నాను అనమాట. ఏంటంటే ఇంకా వాళ్ళకి పాలు తాగిస్తేనే ఇంకా వాళ్ళు కొంచెం సేపు ఆడుకుంటారు కదా అని చెప్పి ఇంకా మధ్యలో వస్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, కేకలు వేస్తూ ఉంటారు. ఇద్దరు ఏంటంటే ఇద్దరు కొట్టుకోవడం స్టార్ట్ చేశారనమాట. ఇదే అసలు మెయిన్ పాయింట్. చిన్న బాబు వచ్చేసి ఇంకా పెద్ద బాబుని ఇంకే చేతిలో ఏది ఉంటే అది తీసుకొని వేసేస్తున్నాడు. ఇంకా దాంతో ఏంటంటే పెద్ద బాబు ఇంకా సైలెంట్గా ఉండడు కదా, ఇంక మమ్మీ నన్ను కొట్టాడు అని చెప్పి ఇంక ఇట్లా చెప్తారనమాట. ఇంక ఇద్దరికి దెబ్బలు పడతాయి అన్నామంటే ఇంకా మా పెద్ద బాబు అంటాడు, మమ్మీ చిన్న తమ్ముడు చిన్నగా ఉన్నాడు మమ్మీ, కొట్టకూడదు మమ్మీ అని చెప్పి ఇట్లా వెనకేసుకొని వస్తూ ఉంటాడు. అన్నదమ్ముళ్ళ అనుబంధము ఇంక ఇక్కడ ఇంత చిన్నప్పటి నుంచే ఎంత మంచిగా ఉందంటే చాలా మంచి విషయం అనుకోవాలి. పిల్లలందరూ ఆల్మోస్ట్ ఇలాగే ఉన్నారులేండి. ఇద్దరుంటే ఇప్పుడున్నంత బాండింగ్ పెద్ద అయ్యేంత వరకు కూడా ఉండాలి, ఉంటేనే బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చి చూడండి, ఈ విధంగా అయితే ఇక్కడ పూజా సామానికి నేనేమి అంటే ఒక నిమ్మకాయ ఉంది, నిమ్మకాయలో కొంచెము సాల్ట్ వేసేసి అందులో కొంచెము విమ్ సోప్ ఉంటుంది కదండి, ఇంకా మనం వంటలకి యూజ్ చేస్తాం కదా, ఆ సోప్ వేసి అయితే క్లీన్ చేసేస్తున్నాను. చాలా మంచిగా పోతుందండి. అంటే చింతపండు కూడా వేస్తే పోతుంది, కానీ నిమ్మకాయకి ఏంటంటే మనకు కూడా ఫాస్ట్గా అయితే పోతుందనమాట. చాలా టిప్స్ అయితే చెప్తున్నారు, కానీ నేనేంటో అండి ఈ టిప్పే నాకు నాకు ఇదే ప్రాసెస్ ఈజీగా అనిపిస్తుంది, కొంచెం ఫాస్ట్గానే పోతుందనమాట. ఇంకా పూజా సామాన్లు మొత్తం తీసేసి ఇంకా నీట్గా ఆల్రెడీ ఏంటంటే ఇంకా క్లీనింగ్ చేసేసాను. చేసేసి తర్వాత వీటి క్లీనింగ్ అయితే చేస్తున్నాను అనమాట. రేపు ఎట్లాగో ఫ్రైడే వస్తుంది, ఇంకా ఫ్రైడే ఇంకా బొట్లు పెట్టుకొని ఇంకా పూజ చేసుకోవచ్చు అని చెప్పి ఈరోజైతే ఈ పని పెట్టుకున్నామంటే ఇంకా ఫ్రైడే రోజు పూజ ఈజీగా అయితే ఉంటుందన్నమాట. బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేసుకోవచ్చు అని చెప్పి అనుకొని ఇక్కడైతే చూడండి ఎంత మంచిగా పోతుందో. నిమ్మకాయ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా మన ఇంట్లో ఎండు వస్తువులు అవి ఉంటాయి కదా, ఇంకా అవి కూడా ఏంటంటే నిమ్మకాయలో కొంచెం పేస్ట్ ఉంటుంది కదా, కోల్గేట్ పేస్ట్, అది కొంచెం వేసి విమ్ సోప్ వేసి కానీ క్లీన్ చేసామంటే ఇంకా చాలా బాగా పోతుంది. మనం ఎండి ఎండి సామాను మనం ఎంత మెయింటెనెన్స్ చేసినా తొందరగానే నల్లగా అయిపోతాయి అన్నమాట. మేమేమి ఎక్కువ మేము వాడములండి. అమ్మవారు తర్వాత అంటే లక్ష్మీదేవి అమ్మవారిని, కామాక్షి అమ్మవారిని, ఇంకా ఆవు దూడ అంటారు కదా, ఇంకా ఇవే వాడతామన్నమాట. ఇంక ఇంకా మిగతావన్నీ ఇంకా మా జనరల్గా అందరూ వాడేవే వాడతాము. ఎందుకంటే మనకి అవి ఎక్కువ మనము మనం దాన్ని మెయింటెనెన్స్ చేయాలి ఎక్కువ. అంటే ఫోర్ డేస్ కంటే ఇంకా మంచిగా అనిపించవు. ఇంకా మనం వన్ మంత్ కూడా ఇంకా నల్లగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. వన్ మంత్ కూడా ఉండవు. ఇంకా అందుకని ఇంకా వాడతాము. ఇక్కడ వచ్చి మా పెద్ద బాబు అయితే చూడండి ఏం చేస్తున్నాడో. ఇంకా నేను ఏ పని చేస్తున్నా అన్ని డౌట్లు వస్తాయన్నమాట. ఏమేం నిమ్మ లెమన్ దేనికి, లెమన్లో సాల్ట్లో వేస్తున్నావు ఎందుకు మమ్మీ, ఏం చేస్తున్నావు, ఇలాంటి డౌట్లన్నీ చెప్తాడనమాట.
ఇక్కడ వచ్చి ఏంటంటే కొంచెం కోల్గేట్ పేస్ట్ వేసి ఇంకా అమ్మవారు ఉంది కదా, ఇంకా అమ్మవారిని అయితే బాగా మంచిగా క్లీన్ చేస్తున్నాను. కొంచెం నల్లగా అయి ఉంది. క్లీన్ చేసి ఇంకా టెన్ డేస్ అట్లా అయిపోతుంది అనమాట. దాంతో ఏంటంటే కొంచెం నల్లగా అయిపోయింది. ఇంకా అందుకని కొంచెం ఎక్కువసేపే రుద్దాను అనమాట. మా చిన్న బాబు ఏంటంటే హాల్లో కూర్చొని ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా మా చిన్న బాబు కానీ వస్తే ఇంకా అన్నీ లాగుతాడని చెప్పి ఇంకా నేను నుంచొనే ఇంకా ఏ పని చేసినా కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఈవెన్ ఫుడ్ కూడా ఫాస్ట్గా తిన తినడం అలవాటు అయిపోయింది. చిన్నగా అస్సలు తినలేకపోతున్నాను. చిన్న బాబు వచ్చిన తర్వాత అయితే ఇంకానే మామూలుగానే జనరల్గా ఫుడ్ నేను కొంచెం ఫాస్ట్గానే తినేస్తాను, స్లోగా తినను. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఎంత ఫాస్ట్గా తినడం అలవాటు అయిపోయిందంటే ఇంకా స్లోగా తిన్ ఎవరు తింటున్నా ఏంటి ఇంత స్లోగా తింటున్నారా అనిపించేలాగైతే ఫాస్ట్గా అయితే అలవాటు.
ఆల్మోస్ట్ అందరి మదర్స్ లైఫ్లో ఇలాగే అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా పూజ అదికి అన్ని అన్నీ అయితే రెడీ చేసుకున్నాను. ఇంక ఫ్రైడే రోజు బొట్లు పెట్టేసుకొని ఇంకా పూజ అయితే చేసుకోవచ్చు అని. ఏంటంటే మాకు లైటింగ్ కొంచెం తక్కువగా ఉందండి, అందువల్ల మీకు అట్లా కనిపిస్తుంది అనమాట. మాకు లైట్ ఇటు ఉండడం వల్ల పూజ గదికి డోరు డోర్ వచ్చేస్తుంది అనమాట. దానివల్ల లైటింగ్ తక్కువ ఉంటుంది పూజ గదిలో. ఇక్కడ వచ్చి ఏంటంటే బాబు చేత వర్క్ అనేది రాపిస్తున్నాను. ఇప్పుడు స్టార్టింగ్ ఏంటంటే కొన్ని డాట్స్ పెట్టి అలవాటు చేస్తున్నాం అనమాట. అవి డాట్స్తో కొంచెం నీట్గా మంచిగా రాస్తాడని చెప్పి నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో స్టార్టింగ్లోనే టీచర్గా వర్క్ చేశానండి. అంటే టీచర్గా అంటే క్లాస్కి వెళ్ళి కాదులేండి, స్టడీ టీచర్స్ ఉంటారు కదా, అట్లా అయితే ఒక పెద్ద స్టడీ స్టడీ చెప్పేవాళ్ళండి. అక్కడ ఫైవ్ మెంబర్స్ అట్లా ఉండేవాళ్ళు. అక్కడ నేను కూడా వెళ్ళి టీచర్గా వర్క్ చేశాను అనమాట. పిల్లల్ని ఓన్లీ చదివించడము, హోంవర్క్ రాయించడం ఇలా ఉండేవి అనమాట. ఈవెన్ నాకు కూడా కొద్దిగా సబ్జెక్ట్ వస్తుందిలే అని చెప్పి అయితే డిగ్రీలోనే వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇంకా ఇప్పుడు నా పిల్లల్ని చదివించడంలో నాకు అంత ఇబ్బంది ఏమి అనిపించట్లేదు, నా మాట వింటారు. కాకపోతే ఏంటంటే ప్రాపర్గా వాళ్ళు కూర్చోవడం రావట్లేదు. స్కూల్లో ఏంటంటే కింద కూర్చోవడం ఇవన్నీ లేవు కదా, అందుకు అందువల్ల ఏమో ప్రాపర్గా కూర్చోవడానికి వాళ్ళకి చాలా టైం పడుతుంది అనమాట. ఏంటంటే ఒక ఒక లెటర్ రాసిన తర్వాత అది ఫైవ్ టైమ్స్ అడుగుతాడు, ఇది కరెక్టా మమ్మీ, కరెక్టా మమ్మీ అని. కరెక్ట్ నాన్న, ఇది కరెక్ట్.
ప్లీజ్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, baby vlogsని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.